అరాచకం శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తారు అని అంటారు, కూటమి వాళ్ళు విమర్శిస్తున్నారు, మరి మీరేమంటారు?
చేస్తుంది వాళ్ళన్నా. ఇప్పుడు రెడ్ బుక్ అని అయ్యి అని చెప్పి మా కార్యకర్తలందరినీ ఎంతగానో మమ్మల్ని హింసిస్తూనే ఉన్నారు. ఏమేమి పట్టించుకో, మా నాయకుడు ఒకటే చెప్పాడు, అన్నీ నోట్ చేసుకోమని చెప్పాడు. డిజిటల్ బుక్లో మేము లీడ్ చేస్తాం, మా 2029లో మళ్ళీ మా జగనన్న వస్తాడు, ఎమ్మటే అప్పుడు ఆ 2029 మొత్తం రపా రపా ఆడిస్తాం.
ఎంత కోపం రావడానికి కారణం ఏంటి మీకు అసలు?
అది ఈవీఎం ముసుగన్న. బాబు వచ్చి ఇప్పుడు మీకు ఓట్ బ్యాంక్ చెప్తుంది కదన్న, 43% జగన్కి వచ్చిందన్న. జగన్ అన్నకు 43% వచ్చింది, దానికి 46% వచ్చి వాళ్ళు సీఎం సీట్ ఎక్కారు, వీళ్ళు 43% వచ్చి మాకు 11 సీట్లు రావడమేనన్న. ఎంత ముసుగన్నా అది. 21 సీట్లు గెలిచారని చెప్పి Pawan Kalyan గుండెలు బాదుకున్నాడు. ఎలా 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 గెలిచాడన్నా, ఎలా గెలిచాడు అన్న?
సరే గెలిచారు, అధికారంలో ఉన్నారు కదా వాళ్ళు, ఎట్లా చేస్తున్నారు?
ఈ సంవత్సరంన్నర పాలనలో ఏం చేశారు చెప్పండి అన్న. ఈ సంవత్సరంన్నర పాలనలో ఏం చేశారు? ఒక గ్యాస్ బండ్ ఇచ్చాడు, ఒక మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి అన్నారు. ఇంకేం చేశాడు?
ఉచిత బస్సు పెట్టి ఆటో వాళ్ళందరినీ రోడ్డున పడేశాడు.
ఉచిత బస్సు పెట్టి ఆటోలు పొట్టను కొట్టాడు కదన్నా. ఆటోలకి ఏమని ఇచ్చాడా? ఎప్పుడో
15,000 దేని పనికి వస్తాయన్న సంవత్సరం 15,000 రోజు సంపాదించుకుంటే ఎంత సంపాదించుకుంటాం?
నెక్స్ట్ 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 నెక్స్ట్
మా ఓటు ఇద్దరం ఒకటే.
ఇప్పుడు ఏదైనా కానీ జగన్ చేసినట్టు ఏం చేశాడు చెప్పండి అన్న.
అప్పుడు నా నోరు
2 సంవత్సరాలు జగన్ కరోనాలో ఎంతో ఎంతో చేశాడు. అభివృద్ధి ఎక్కడ ఆగలేదు, సంక్షేమ పథకాలు ఎక్కడ ఆగలేదు, ప్రతి ఇంటికి పింఛన్లు పంపించాడు. ఇప్పుడు ఏమైందన్న, వచ్చాడు, వచ్చి రాగానే ఒక 50,000 పింఛన్లు తగ్గించేశాడు.
మీలాంటి యువతకి ఉద్యోగాలు ఇస్తారన్నారు చంద్రబాబు
ఎక్కడన్నా ఎక్కడొచ్చినాయి అన్న? ఉద్యోగులు పక్కన పెట్టండి అన్న, నిరుద్యోగ వృద్ధి ఏదన్నా 3,000 ఏదన్నా ఇస్తా అన్నాడుగా. ప్రతి ఆడపడుచు 15,000 ఇస్తా అన్నాడుగా, 1,500 చెప్పిన ఇస్తా అన్నాడుగా. 1800 దాటిన తర్వాత ఎవరికి ఇచ్చాడన్నా? ఎవరికి ఇచ్చారు చెప్పమానండి. ఈ సంవత్సరం మొత్తం ఈ సంవత్సరం పాలనలో చేసింది ఏమైనా ఉందా అంటే ఒక ఫ్రీ సిలిండర్, ఒక ఫ్రీ బస్సు. ఇంకేం చేశాడు? ఏమీ చేయలేదు. అమ్మఒడి వేసాడు, అమ్మఒడి జగనన్న 1000 రూపాయలు తగ్గించాడని చెప్పి ఆ లోకేష్ ఎన్నెన్నో మాటలు చెప్పాడు. వీళ్ళు 2,000 తగ్గించారుగా, వీళ్ళ గురించి ఏం మాట్లాడుకోలేరే. వాళ్ళు
డెవలప్మెంట్ బాగా చేసేసాము, చేస్తున్నాము అంటున్నారు. టైం ఏమంటారు?
డెవలప్ ఏం చేశాడన్న ఒకటి చూపించండి. అమరావతిలో మా జగనన్న పూర్తి చేసిన ఓపెనింగ్లు చేస్తున్నారు. అది మళ్ళీ ఆ సంవత్సరం పాలనలో వాళ్ళే కట్టేసుకున్నారని చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఎక్కడన్నా ఆ టాటా ఒకటి చేశాడంటే అది మా జగనన్న చేసింది, దాన్ని ఓపెనింగ్ చేసుకుంది వీళ్ళు చేసుకున్నారు.
15
పోలవరం ప్రాజెక్ట్ ఉంది, పోలవరం ప్రాజెక్ట్ మా ఊరు 7% భోగాపురం ఎయిర్పోర్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ వాళ్ళు సొంతంగా శంకుస్థాపన చేసి ఆ సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు, అన్ని సంవత్సరాలు ఉన్నాడు ఎంపీ కిందకి.
ఎయిర్పోర్ట్ 5 ఏళ్ళు
ఏం చేశాడు ఆ భోగాపురానికి? ఏమీ చేయాల. వచ్చిన ఒక్క సంవత్సరం ఒక్కసారి సీఎంకి భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మించాడు, ఎన్ని ఫిషింగ్ హార్బర్లు నిర్మించాడు, ఇన్ని చేశాడు. ఇంకేం చేయాలన్నా? కరోనా టైంలో ప్రతి
చేసింది ఆయన 2.5 సంవత్సరాల పాలన, 2.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు తప్ప చేశాడు.
ఒక్కరి ఇంటికి సంక్షేమ పథకాలన్నీ ఇంటికి పంపించిన ఏకైక నాయకుడు మా జగనన్న. అది ఒక.
అడుగు చెప్తాడు.
చెప్పా.